Hi friends, welcome to speed study. ఈరోజు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో గురించి తెలుసుకుందాం. ప్రపంచ అంతరిక్ష పరిశోధనలో తొలిసారిగా ఒకే టైంలో 104 ఉపగ్రహాలను నిర్ణీత కక్షలోకి ఇస్రో ప్రవేశపెట్టింది. ఫిబ్రవరి 15న ఉదయం 9:28 నెల్లూరు జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి PSLV C-37 rocket ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. ఇస్రో ఫిబ్రవరి 15న 104 ఉపగ్రహాలను PSLV C-37 ద్వారా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఒకే ప్రయోగంలో ఇంతకు ముందు 37 ఉపగ్రహాలను రష్యా ప్రవేశపెట్టి రికార్డు సృష్టించింది. అమెరికా 29 ఉపగ్రహాలను మాత్రమే పంపింది. 2016లో ఇస్రో 20 ఉపగ్రహాలను ఒకే ప్రయోగంలో పంపింది. ఈసారి వరల్డ్ రికార్డ్ 104 ఉపగ్రహాలను ఎట్ ఏ టైం పంపడం జరిగింది. ఫిబ్రవరి 15న జరిపిన ప్రయోగంలో PSLV C-37 వాహక నౌక మోసుకెళ్లిన 104 ఉపగ్రహాల మొత్తం బరువు 1378 కిలోలు. ఇందులో 3 స్వదేశీ ఉపగ్రహాలు Cartosat 2D, ISS-1A, ISS-1B. మిగతా 101 ఉపగ్రహాలు విదేశీ ఉపగ్రహాలు. వీటిలో 96 శాటిలైట్స్ అమెరికావి, మిగిలిన 5 ఉపగ్రహాలు Netherlands, Kazakhstan, United Arab Emirates UAE, స్విట్జర్లాండ్కు చెందినవి. PSLV శ్రేణిలో 39వ ప్రయోగం ద్వారా ఈ ఉపగ్రహాలను భూమికి 505 కిలోమీటర్ల ఎత్తు నుంచి 524 కిలోమీటర్ల ఎత్తులో సూర్యానువర్తన ధ్రువ కక్ష సన్ సింక్రోనైజేషన్ ఆర్బిట్ SSO ఈ కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ప్రధానమైన కార్టోశాట్ 2D ఉపగ్రహం 510 కిలోమీటర్ల ఎత్తు నుంచి భూమి మీద జరిగే మార్పులను ఛాయాచిత్రాలు తీసి పంపుతుంది. ISRO nano satellites INS-1A, INS-1B 6 నెలలు మాత్రమే ఉపయోగపడతాయి. ఈ ఉపగ్రహాల ఉపయోగాలు: కార్టోశాట్ 2D భౌగోళిక సమాచారం కోసం కార్టోశాట్ ఉపగ్రహ సిరీస్ను 2005లోనే రూపొందించారు. కార్టోశాట్ 1, 2, 2A, 2B, 2C శాటిలైట్స్ని PSLV ద్వారానే పంపారు. తాజాగా కార్టోశాట్ 2D ఫిబ్రవరి 15న రోదసిలోకి ప్రవేశించింది. 714 కిలోల బరువు కలిగిన ఈ ఉపగ్రహం 510 కిలోమీటర్ల ఎత్తులో SSOలో పరిభ్రమిస్తూ భౌగోళిక సమాచారాన్ని అందిస్తుంది. ఫ్రాంకోమాటిక్ మల్టీస్పెక్ట్రల్ కెమెరా భూమిని పరిశోధిస్తూ అత్యంత నాణ్యమైన ఛాయాచిత్రాలను పంపిస్తుంది. పట్టణ గ్రామీణాభివృద్ధి, తీర ప్రాంతపు భూములు, మ్యాప్లు తయారు చేయడం, వ్యవసాయ సంబంధమైన సమాచారం, సాగునీటి పంపిణీ, రోడ్ల సమాచారాన్ని అందిస్తుంది. ఈ ఉపగ్రహం 5 ఏళ్ల పాటు పనిచేస్తుంది. ఇంకోటి nano satellites. ISRO nano satellites INS-1A, INS-1B ఉపగ్రహాల్ని అహ్మదాబాద్లోని స్పేస్ అప్లికేషన్ సెంటర్ తయారు చేసింది. ఈ రెండు ఉపగ్రహాలు కలిపి 18.1 కిలోల బరువు. 8.4 కేజీల బరువు కలిగిన INS-1Aలో 5 కేజీల బరువు కలిగిన పేలోడ్స్ని అమర్చారు. ఇందులో bidirectional reflection distribution function radiometer BRDF, single event apex monitor SEUM payloads అమర్చారు. రిమోట్ సెన్సింగ్ పరిజ్ఞానంతో పనిచేసే ఈ శాటిలైట్ భూమి మీద పడే సూర్యప్రతాపాన్ని తెలియజేస్తుంది. 9.7 కేజీల బరువు కలిగిన INS-1B ఉపగ్రహం earth exosphere Lyman alpha analyser EELA origami camera payloads అమర్చారు. ఇందులో ఉన్న రిమోట్ సెన్సింగ్ కలర్ కెమెరా భూమికి సంబంధించిన సమాచారం అందజేస్తుంది. మిగతావి విదేశీ ఉపగ్రహాలు. ఇందులో అమెరికాకు చెందిన డౌన్ఫ్లోక్ 3P satellites 88 చిన్న తరహా ఉపగ్రహాలు ఉంటాయి. వీటన్నిటినీ ఒక బాక్సులో అమర్చారు. అమెరికా అంతరిక్ష సంస్థ భూ కేంద్రంతో అనుసంధానమై పనిచేసే ఈ ఉపగ్రహాలు వాణిజ్య, వాతావరణ సంబంధిత సమాచారాన్ని ప్రతిరోజు తెలియజేస్తాయి. లీమూర్ ఉపగ్రహాల వ్యవస్థలో మొత్తం 8 ఉపగ్రహాలుంటాయి. ఇవి కూడా భూమికి సంబంధించిన సమాచారాన్ని అందజేస్తాయి. నెదర్లాండ్స్కు చెందిన 3 కేజీల బరువున్న PS, స్విట్జర్లాండ్కు చెందిన 4.2 కేజీల డీడో 2, ఇజ్రాయెల్కు చెందిన 4.3 BGU SAT, కజకిస్తాన్కు చెందిన 1.7 కేజీల ఆల్ ఫరాబీ 1, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు చెందిన 1.1 కేజీల బరువు కలిగిన నాయిప్ అనే ఉపగ్రహాలు కూడా టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ ఉపయోగించారు. చిన్న చిన్న అప్లికేషన్స్ తయారు చేసేందుకు ఈ తరహా ఉపగ్రహాలను ఉపయోగపడతాయి. అమెరికాకు చెందిన ఇప్పుడు ఇంతవరకు మనం 104 ఉపగ్రహాలను ఏవి ఏ దేశానికి చెందినయో చూశాం. ఒకసారి ఇస్రో ప్రయాణం చూద్దాం. ఇస్రో 1962లో అంతరిక్ష పరిశోధనల్లో భారత్ తొలి అడుగు. అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా Indian National Committee for Space Research ఏర్పాటు చేశారు 1962న. 1969లో భారత అంతరిక్ష పరిశోధన సంస్థగా ఏర్పడింది. దీని తొలి చైర్మన్ విక్రమ్ సారాభాయ్. 1971లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఏర్పడింది. ఇస్రో ప్రయాణం 1962లో స్టార్ట్ అయితే సంస్థ 69లో స్టార్ట్ అయింది. శ్రీహరికోటలో 1971లో ప్రారంభించడం జరిగింది. 1975లో రష్యా సహాయంతో భారత్ తొలి ఉపగ్రహం ఆర్యభట్ట ప్రయోగం చేసింది. 1979లో శ్రీహరికోట నుంచి SLV rocket ప్రయోగం, కానీ ఇది విఫలమైంది. 1980లో SLV rocket ద్వారా రోదసిలోకి రోహిణి ఉపగ్రహం పంపించడం జరిగింది. 1979-81 మధ్యలో భాస్కర ప్రయోగం, సామాన్యులకు శాస్త్ర సాంకేతిక ఫలితాలను చేరువ చేసేందుకు సమాచార ఉపగ్రహాలు ప్రయోగించారు. వాణిజ్యపరమైన సేవల కోసం 1992లో ఇస్రో యాంత్రిక్స్ కార్పొరేషన్ ఏర్పడింది. 1992 ఇస్రో యాంత్రిక్స్ కార్పొరేషన్. 1999లో తొలిసారి విదేశీ ఉపగ్రహాలను మోసుకెళ్లిన PSLV Korea, Germany ఉపగ్రహాలు. 1999లో తొలిసారి విదేశీ ఉపగ్రహాలను మోసుకెళ్లడం జరిగింది. ఆ దేశాలు కొరియా, జర్మనీ. చంద్రుడిపై నీటి జాడలు కనుగొనేందుకు 2008లో చంద్రయాన్ 1 ప్రయోగం. అరుణగ్రహంపై మీథేన్ ఆనవాలు కనుగొనేందుకు 2013 నవంబర్ 5న మంగళయాన్ ప్రయోగం. ఇది 2014 సెప్టెంబర్ 24న అరుణగ్రహ కక్షలోకి ప్రవేశించింది.
మొదటి ప్రయోగంలోనే సక్సెస్ఫుల్ అయిన ప్రయోగం ఇది. మిగతా దేశాలు చైనా, రష్యా, అమెరికా ప్రయోగించి వారు ఏ దేశాలు మొదటి ప్రయోగంలో చేరలేకపోయాయి. కానీ భారతదేశం మాత్రమే అత్యంత తక్కువ ఖర్చుతో, మిగతా దేశాలతో కంపేర్ చేసినప్పుడు తక్కువ ఖర్చుతో ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిన ప్రయోగం మంగళ్యాన్. కక్షలోకి ప్రవేశించింది సెప్టెంబర్ 24, 2014. ఇస్రో ఇప్పటి వరకు 87 space craft missions, 60 launch missions, 2 reentry మిషన్స్ను చేపట్టింది. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా 8 ఉపగ్రహాలు పంపింది. 23 దేశాలకు చెందిన 180 ఉపగ్రహాలను రోదసీలో ప్రవేశపెట్టింది. తద్వారా భారీ మొత్తంలో విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జిస్తుంది. ఇది ఇంతవరకు మనకు ఉన్న ఇస్రో ప్రయాణం. Thank you for watching. Please subscribe to my channel Speed Study. Thank you.